హాయ్ అండి, ఈరోజు మనం thotakura minapappu fry ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఒక మూడు ఆనియన్స్, ఒక పది దాకా పచ్చిమిర్చి కట్ చేసుకొని కాసేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ త్వరగా ఫ్రై అవుతుంది. అలాగే పది నుండి పన్నెండు దాకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల thotakura minapappu fry చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ఇప్పుడు త్రీ టీ స్పూన్ మినపగుండ్లు కూడా వేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వాటిలోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేయాలి. అలాగే టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఫ్రై చేయాలి. అలాగే మనం ముందుగా కడిగి పక్కకుంచిన తోటకూర మొత్తం కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలపాలి. ఆనియన్లో ముందు ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ అనేది యాడ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం ఇంకేంత వరకు తోటకూర అనేది ఫ్రై కానివ్వాలి. చూడండి, వాటర్ అనేది ఎలా పైకి వచ్చిందో. ఇది మొత్తం దగ్గరికి అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే thotakura minapappu curry ready.